Welcome to Raj News. నేను Reena. Icon star Allu Arjun Atlee combination లో AA22XA6 అనే వర్కింగ్ టైటిల్ తో ఓ భారీ బడ్జెట్ మూవీ తెరకెక్కుతోంది. సన్ పిక్చర్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో దీపికా పదుకొనే ఒక హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇంకా మరో నలుగురు కథానాయకులు ఉంటారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. తాజాగా ఈ సినిమాలో బన్నీ పాత్రకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ news చక్కర్లు కొడుతోంది. మూవీకి సంబంధించి క్రేజీ news ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. అట్లీ సినిమాలో అల్లు అర్జున్ పాత్ర గురించి చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. డబుల్ రోల్ చేయనున్నారని, అన్నాతమ్ములుగా కనిపించనున్నారని news వినిపిస్తుంది. అయితే ఇప్పుడు బన్నీ ఈ సినిమాలో నాలుగు విభిన్నమైన పాత్రలో నటిస్తున్నారు అనే ఓ ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తోంది. అల్లు అర్జున్ మూడు తరాలకు చెందిన నలుగురు వ్యక్తుల పాత్రలను పోషించనున్నారని, నాలుగు వేరువేరు గెటప్స్ లో కనిపించనున్నారని సమాచారం. AA22XA6 మూవీలో అల్లు అర్జున్ తాత, తండ్రి, ఇద్దరు కుమారులుగా స్క్రీన్ మీద కనువిందు చేయనున్నారని చెబుతున్నారు. ఈ news ఐకాన్ స్టార్ అభిమానుల్లో ఎక్సైట్మెంట్ ను రెట్టింపు చేస్తుంది. బన్నీ ఇప్పటి వరకు డ్యూయల్ రోల్ ప్లే చేయలేదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఒకేసారికి నాలుగు పాత్రల్లో కనిపించనుండడం వారిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. AA22 చిత్రంలో అల్లు అర్జున్ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్ గా నటించనుంది. అయితే ఇందులో మొత్తం ఐదుగురు హీరోయిన్స్ ఉంటారని టాక్. జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్, రష్మిక మందన, భాగ్యశ్రీ బోర్సే పేర్లు కూడా వినిపిస్తున్నాయి. టు అల్లు అర్జున్ అట్లీ సినిమాని సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇదొక science fiction movie. Parallel world, పునర్జన్మల కాన్సెప్ట్లతో ముడిపడి ఉండే కథ అని అనుకుంటున్నారు. హాలీవుడ్ కు చెందిన ఓ ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థ ఈ సినిమా కోసం పనిచేస్తుంది. భారతీయ సినిమాకు సరికొత్త విజువల్ వండర్ ను తీసుకురావాలని కూడా ఆశిస్తున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సౌమ్య లైవ్ లో అందిస్తారు. సౌమ్య, AA22A6 cinema మీద మరిన్ని అప్డేట్స్. సో ఇటువైపు నుంచి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే నాలుగు పాత్రలు చేయనున్నారు అనే టాక్ కూడా వినిపిస్తుంది. సో మరింత సమాచారం.
Yes Reena, global star Allu Arjun, stylish star Allu Arjun Pushpa మూవీతో ప్రపంచవ్యాప్తంగా కూడా అభిమానులను సంపాదించుకున్నాడు. అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈయనకి మామూలు క్రేజ్ లేదని మనం చెప్పుకోవచ్చు. అయితే అలాంటి అల్లు అర్జున్ ఇప్పుడు ఏకంగా అభిమానులకి డబల్ బోనాంజానే అందిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కనీసం ద్విపాత్ర అభినయం కూడా చేయనటువంటి అల్లు అర్జున్ ఏకంగా 4 పాత్రల్లో నటిస్తున్న రానున్నటువంటి ప్రాజెక్ట్ లో 4 పాత్రల్లో నటిస్తున్నారని చెప్పడంతో ఇప్పుడు ఇది టాలీవుడ్ లో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాదు అల్లు అర్జున్ యొక్క అభిమానులకు మాత్రం ఇది డబల్ బోనంజా అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే డైరెక్టర్ అట్లీ అదే విధంగా అల్లు అర్జున్ కాంబినేషన్ లో వస్తున్నటువంటి ఈ నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద చాలా వరకు భారీ అంచనాలే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. దీనిలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దీపికా పదుకొణె మెయిన్ రోల్ చేస్తుందని, అదే విధంగా పుష్ప మూవీలో అల్లు అర్జున్ సరసన నటించినటువంటి హీరోయిన్ రష్మిక మందాన దీనిలో మాత్రం కాస్త నెగిటివ్ రోల్ చేస్తుంది అనేటువంటి టాక్ కూడా వస్తుంది. అయితే ఈ అల్లు అర్జున్ ఈ చిత్రంలో తండ్రిగాను తాతగాను అదే విధంగా ఇద్దరు కొడుకులకి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ ని కూడా ఈయన నటిస్తారని కూడా మనకు ఒక టాక్ వినిపిస్తుంది. అయితే మొదట అట్లీ కేవలం 2 పాత్రలు మాత్రమే అల్లు అర్జున్ కి కేటాయించి మిగతా 2 పాత్రల్ని కూడా వేరే నటులతో చేయించాలి అనుకున్నారట. అయితే దీనికి మాత్రం గ్లోబల్ స్టార్ ఒప్పుకోకుండా 4 పాత్రల్ని నేనే చేస్తాను అని చెప్పి పట్టు పట్టడంతో లుక్ టెస్ట్ కూడా పూర్తయిందట. అయితే ఈ లుక్ టెస్ట్ పూర్తి చేసుకున్న తర్వాత అల్లు అర్జున్ చేసినటువంటి నటనకి ఫిదా అయినటువంటి అట్లీ 4 పాత్రల్ని కూడా అల్లు అర్జున్ చేయడానికే ఒప్పుకున్నట్లు ప్రస్తుతానికి సమాచారం అందుతుంది. ఇక ఈ news ప్రస్తుతం వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ news బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ యొక్క ఫ్యాన్సే కాదు, యావత్ సినీ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ యొక్క నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి, ఎప్పుడెప్పుడు సినిమా హాల్లో చూస్తామా అని చెప్పి. అయితే ఈ మూవీకి చాలా హైలైట్స్ కూడా ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇందులో దీపికా పదుకొణె మెయిన్ క్యారెక్టర్ చేస్తుంది, అదేవిధంగా రష్మిక మందాన నెగిటివ్ క్యారెక్టర్ చేస్తుంది. దీంతో పాటు అతిలోక సుందరి శ్రీదేవి తన కూతురు జాన్వీ కపూర్ ఇంకొక యాక్టర్ గా కూడా చేస్తుంది అంటున్నారు. అంతేకాదు సీతారామంలో తన నటనతో ఆకట్టుకున్నటువంటి మృణాల్ ఠాకూర్ కూడా ఇంకొక కీలక పాత్రలో ఈ సినిమాలో నటించనుందట. అయితే ఇంతమంది స్టార్స్ అందరూ కలిపి ఒకే సినిమాలో సందడి చేయడం బట్టి ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇక డైరెక్టర్ విషయానికి వచ్చినట్లయితే డైరెక్టర్ అట్లీ జవాన్ మూవీ మనందరికీ తెలుసు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కొడుకు గాను తండ్రి గాను ఇద్దరు క్యారెక్టర్లలో నటించినటువంటి జవాన్ మూవీ చాలా పెద్ద హిట్ అయింది. అయితే దీంతో ఇప్పుడు అల్లు అర్జున్ ఏకంగా 4 పాత్రలు నటిస్తుండడంతో ఈ వచ్చేటటువంటి ప్రాజెక్ట్ కూడా అట్లీ కాంబినేషన్ లో భారీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి అల్లు అర్జున్ అభిమానులు అయితే మాత్రం ఇప్పటి నుంచే సందడి చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇక ఏదేమైనా సరే ఈ సినిమా ఈ ఇయర్ ఎండ్ కి అంటే నెక్స్ట్ ఇయర్ కానీ లేదా 2027లో రిలీజ్ అవ్వడం కోసం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నారు అని తెలుస్తుంది. ఇంకొద్ది రోజుల్లోనే వీళ్ళ కాంబినేషన్ లో ఈ సినిమా సెట్లకు కూడా ఎక్కునుంది అనేటటువంటి వార్తలు మాత్రం ప్రస్తుతానికి హల్చల్ చేస్తున్నాయి. ఇక భారీ ఎక్స్పెక్టేషన్స్ తో ఈ మూవీ అయితే మాత్రం రాబోతుంది అని మనకు తెలుస్తుంది. ఇక నుంచి ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు సినిమా హాల్లో తమ అభిమానుల యొక్క నటనను చూసి వీళ్ళందరూ కూడా ఫిదా అవుతామా అని చెప్పి ఇప్పటి నుంచే అల్లు అర్జున్ ఫ్యాన్స్, అదే విధంగా సినిమా లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాత్రం తెగ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు రీనా.
అండ్ ఆల్సో సౌమ్య, మనం టైటిల్ గురించి తీసుకోవచ్చు. అండ్ టైటిల్ అయితే వినూత్నాత్మకంగా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు వరకు చూడని ఒక టైటిల్ AA22XA6 అని కూడా ఉంది. సో ఈ టైటిల్ కి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా? ఇదే పెట్టాలని ఎందుకు అనుకున్నారు, లేదా తర్వాత ఏమైనా మార్చుతారేమన్నా అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్ రీనా, ఈ టైటిల్ కూడా చాలా ఆసక్తిని, చాలా క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ టైటిల్లో చాలా అర్థమే దాగి ఉంది రీనా. ఎందుకు అంటే అల్లు అర్జున్ కి ఇది 26th movie అన్నమాట. అందుకే AA means Allu Arjun 26 అనేసరికి అల్లు అర్జున్ సినిమా యొక్క సంఖ్య, అదే విధంగా అట్లీ కాంబినేషన్ లో వస్తుంది కాబట్టి A6 Atlee director Atlee కూడా ఇది 6th movie అన్నమాట. అందుకోసం అని చెప్పి చాలా వినూత్నంగా ప్రస్తుతానికైతే ఈ టైటిల్ ని అనౌన్స్ చేశారు. అయితే సినిమా కంప్లీట్ అవ్వడంలోగా ఇదే టైటిల్ ఉంటుందా లేదా టైటిల్ మారుస్తారా అనేటటువంటిది తెలియదు. కానీ ప్రస్తుతానికి ట్రయల్ రన్ కింద మాత్రం ఈ టైటిల్ ని పెట్టి ప్రస్తుతానికి సినిమాకి సంబంధించినటువంటి చాలా విశేషాలని ఇప్పుడు ప్రస్తుతానికి బయటకు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది రీనా.
అండ్ ఆల్సో పుష్ప 3 కోసం కూడా వెయిట్ చేస్తున్న అభిమానులు ఈలోపే నాలుగు పాత్రల కోసం మళ్ళీ ఇటువంటి news అనేది బయటికి రావడం నిజంగానే ఫ్యాన్స్ లో ఉత్కంఠ అలాగే ఎక్సైట్మెంట్ కూడా రేకెత్తిస్తుంది. అండ్ ఈ news ఇప్పటి వరకు అభిమానులు ఎక్సైట్మెంట్ ఉంది, కానీ ఇది అధికారికంగానే వచ్చిందంటారా లేదంటే ఇది జస్ట్ వైరల్ అవుతున్న news అనుకోవచ్చా?
ఎస్, సినిమా అయితే అధికారికంగా ప్రకటించినప్పటికీ హీరోయిన్స్ వరకు అయితే మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ అట్లీ డైరెక్షన్స్ లో అల్లు అర్జున్ మూవీ మాత్రం ప్రస్తుతానికి ఖరారు అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇద్దరు డడ్లీ కాంబినేషన్ లో వస్తున్నటువంటి ఈ సినిమా మాత్రం సెట్స్ మీదకైతే ఇంకొద్ది రోజుల్లో రాబోతుంది. అయితే ఈ సినిమాలో అసలు అల్లు అర్జున్ 4 పాత్రలు చేస్తారా లేదా ఇంకా ఇంకెవరైనా నటుల్ని పెట్టుకుంటారా, లేదు హీరోయిన్స్ ప్రస్తుతం ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్టుగా వీళ్ళనే కంటిన్యూ చేస్తారా లేదా ఇందులో ఏమైనా చేంజెస్ వస్తాయా అనేటటువంటి మాత్రం కాస్త అటు ఇటుగా మనకి తెలుస్తుంది. పూర్తి కన్ఫర్మేషన్ అయితే ఇంకా అధికారికంగా ఇవ్వలేదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా అట్లీ కాంబినేషన్ లో మాత్రం అల్లు అర్జున్ 4 పాత్రల్లో మాత్రం యాక్ట్ చేస్తారు అనేటటువంటి మాత్రం 90% వరకు ప్రస్తుతానికి కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తుంది Reena.
Right Soumya, thank you for the update.